హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి టిప్ అయితే చెప్తాను. నాకైతే బాగా నచ్చింది. ఇది చూడండి, ప్రిన్సెస్ కట్ అనమాట. నేను కట్ చేసినప్పుడు కట్ చేయను, కుట్టిన తర్వాత కట్ చేస్తాను. ఇది పైగా బాగా జారిపోయే క్లాత్. ఏదో తిప్పలు పడి నేనైతే మొత్తం కూడా బ్లౌజ్ అంతా కూడా లైనింగ్ని జాయిన్ చేసేసాను, ఏదో చిన్న చిన్న టిప్స్ వాడి. ఈ టిప్స్ కూడా నేను వీడియో రూపంలో అయితే పోస్ట్ చేశాను, అందరూ కూడా చూస్తున్నారు, మీరు కూడా చూడండి ఎవరైనా చూడకపోతే. సో ఇప్పుడు దీనికోసం నేను ఎలాంటి టిప్ ఫాలో అవుతున్నానని చెప్తున్నాను. ఇప్పుడు నేను కట్ చేసి కుట్టాలి. కట్ చేస్తే దేని దానికి సపరేట్ అయిపోతాయి, లైనింగ్ ఒరిజినల్ సపరేట్ అయిపోతే ఏమవుతుంది, మళ్ళీ దీన్ని లైనింగ్ని జాయిన్ చేసుకోవాలి, మళ్ళీ నీట్గా సర్దుకుంటూ అలా చేసుకుంటూ ఉండాలి. ఎంతైనా కొంచెం క్లాత్ అయితే భయంకరంగానే ఉంది, నన్ను భయపెట్టేలాగే ఉంది క్లాత్ అయితేని. అయితే ఏం చేయాలో అర్థం కాలేదు. సో నేను ఆల్రెడీ కటింగ్లో మార్కింగ్ వేసుకున్నాను కదా, సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకున్నాను ఇక్కడ ప్రిన్సెస్ కట్ అనేది. సో ఇదే మార్కింగ్ నాకు ఇంకొక పీసు కూడా కావాలి. సో మామూలుగా అయితే నేను ఇలా పెట్టేసి కట్ చేసేసుకుని మళ్ళీ జాయిన్ చేసుకుంటాను, కానీ ఇక్కడ అలా కాదు కదా, కొంచెం క్లాత్ అనేది బాగా జారిపోతుంది కాబట్టి, పైగా మనకి ఇది కూడా వస్తుందండి, పోగులు కూడా బయటకు వస్తున్నాయి కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే రెండు వైపులకి ఇలాగా అంటే మనకి అడుగు భాగంలో పెట్టేసుకుని మార్కింగ్ వేసుకుని హ్యాండ్ తోటి ప్రెస్ చేస్తాను. కరెక్ట్గా పెట్టేసుకోవాలి. మనం కటింగ్లో టక్స్ పెట్టుకుంటాం కదండి, ఆ టక్స్ అనేవి మ్యాచ్ అవ్వాలన్నమాట. మ్యాచ్ అయితే మనకి కరెక్ట్గా ప్రెషర్ అనేది వేసినప్పుడు హ్యాండ్ తోటి కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా కొట్టండి, ఇలా కొట్టేస్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. వచ్చేసింది చూసారా, మార్కింగ్ అనేది పడిపోయింది కదా. ఈ మార్కింగ్ని మనం బేస్ చేసుకుంటూ ఇది అసలైన ప్రిన్సెస్ కట్ అంటే ఇలా రావాలన్నమాట, షేప్ అనేది ఇలా రావాలి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇలా రావాలన్నమాట. ఈ చంక దగ్గర కూడా ఇలా రావాలి, అంతే, ఇంకేమీ లేదు. ఇప్పుడు మరి కట్ చేసిన తర్వాత సపరేట్ అయిపోతాయని చెప్తున్నాను కదా. సో నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. ఎక్కడైతే మనం మార్కింగ్ వేసామో అక్కడ ఒక లైన్ వేసేసుకుందాం, అదే మనం కుట్టు వేసుకుని వేసేసుకుందాం. మీకు కనిపిస్తున్న కుట్టు అనేది చూపిస్తాను చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా కెమెరా పెట్టి దగ్గర నుంచి చూపిస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా ఒక కుట్టు వేసేసుకుందాం. అంటే మార్కింగ్ పైన కాకుండా కొంచెం పక్కకి వేసుకుంటే మనం కట్ చేయాలన్నమాట. ఇప్పుడు కట్ చేయడం కోసం నేను ఇలా మార్కింగ్ వేసేసుకున్నాను. ఇంకో మార్కింగ్ కూడా సేమ్ అలా విధంగానే వేసేసుకున్నాను చూడండి. సేమ్ అది మార్కింగ్ పైన వేసేసుకోవచ్చు, కొంచెం మరీ అటు ఇటు కాకుండా కరెక్ట్గా వేసుకోండి. సో ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు నేను కట్ చేయాలి. కట్ చేయాలంటే ఏం చేయాలి, కుట్టు పక్కనే కట్ చేసుకోవాలి, ఓకేనా. రెండోది కూడా నేను కుట్టు వేసేసుకుంటాను సేమ్ ఇలాగే. నార్మల్గా వేరే క్లాత్లకి ఇంత అవసరం లేదండి, మళ్ళీ కట్ చేసుకుని జాయిన్ చేసేసుకోవచ్చు. కానీ ఇది కూడా టిప్ బాగుంది, నాకైతే నచ్చింది. ఇలాంటి టిప్స్ తోటే నేను ఫాస్ట్గా వర్క్ అనేది చేసుకుంటానండి, లేకపోతే అన్ని టిప్స్ ఫాలో అవ్వకపోతే కష్టము. ఇప్పుడు చూడండి, ఎక్కడైతే కుట్టుందో ఆ కుట్టు పక్క నుంచే, బాగా పక్క నుంచి, మరీ దూరం నుంచి కాదు, పక్క నుంచే కట్ చేసుకుంటూ వెళ్తున్నాను.
చూడండి, అది కట్ అయిపోయింది కదా. ఇక్కడ కూడా అంతే, కుట్టు పక్క నుంచే, కుట్టు మీద కాదు. కుట్టు మీద కట్ చేసామంటే ఇంకా మన ఈ టిప్ అనేది వేస్ట్ అనమాట. కుట్టు పక్క నుంచే కట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. చూసారా, అసలు ఎక్కడ కూడా మనకి సపరేట్ అవ్వలేదు, పోగులు కూడా బయటకు రాలేదు. ఇప్పుడు కట్ చేసాం కదా, మనం కుట్టేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ అంటే అంతే కదా. ప్రిన్సెస్ కట్ ఒకటి, అదేవిధంగా మనకి కటోరీ బ్లౌజ్ ఒకటి కట్ చేసిన తర్వాత మళ్ళీ అదే జాయిన్ చేసుకుంటాం. అదే ఈ మోడల్ కూడా స్పెషాలిటీ. సో ఇప్పుడు మనం జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఇలాగా చిన్న కుట్టు పెట్టేసుకోండి, పెద్ద కుట్టు పెట్టకండి, ఎక్కడ సాగదీయకండి. నార్మల్ ఇంకా ఇదంతా కూడా మనం నార్మల్గా ఎలాగైతే ఫాలో అవుతామో అదే మెథడు, ఏమి చేంజెస్ ఏమి లేవు. జస్ట్ ఇక్కడ మనం కట్ చేయకుండా అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమి నీట్గా ఉండేటట్టు ముడతలు రాకుండా చూసుకోండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేయండి. ఖచ్చితంగా 2 వేయాలండి జాయింట్లు వేసిన చోటల్లా. పైగా ఇది చెస్ట్ పార్ట్ కాబట్టి కటోరీ బ్లౌజ్కి ఒకటి, దీనికి ఒకటి ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా, ఎక్కడా కూడా ఒక ముడత కానీ ఏది కూడా రాలేదు. చూడండి, ఇక్కడ డాట్ వేసేస్తాను. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ కానీ షేప్ బెల్ట్ అనమాట, విత్ షేప్ బెల్ట్. సో ఇది కూడా అయిపోయింది. చూసారా ఎంత బాగుందో చూడండి. రెండోది కూడా సేమ్ అంతే, కట్ చేసేయండి. మనం ఎక్కడైతే స్టిచ్ వేసుకున్నామో దాని పక్కనే కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ మాట. ఓకేనా, ఎక్కడైతే మన కుట్టుందో దాని పక్కనే కట్ చేసుకోవాలి. మరి దూరంగా కట్ చేసుకోకండి. దూరంగా కట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఖర్చులు అవన్నీ కూడా మళ్ళీ మార్పులు అయిపోతాయి. మనం అంతా పక్క కొలతలతో కటింగ్ చేసాం కదా అందుకుని. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి. ఇప్పుడు మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోదాం. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం 2 స్టిచ్చెస్ వేయాలి. ఇలాంటిది టిప్పు నార్మల్ వాటికి కూడా వాడుకోవచ్చండి. కుట్టు పక్కనే ఏదైనా కట్ చేసి కుట్టాలనుకోండి, సో ఈ టిప్ అనేది వాడుకోవచ్చు. నాకేంటంటే ఇది జారిపోతుంది కదా, దీన్ని ఎలాగైనా సెట్ చేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ కట్ చేసి కుట్టామంటే మళ్ళీ తలనొప్పి అని చెప్పేసి ఆలోచిస్తే ఈ టిప్ ఏదో బాగుంది అనిపించింది నాకైతే. సో వెంటనే వీడియో అనేది షూట్ చేశాను, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి. నాకైతే బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి షేప్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ నేను కంపల్సరిగా షేప్ బెల్ట్ ఉన్న ప్రిన్సెస్ కట్కి అయితే డాట్ వేస్తాను, బాగుంటుంది, నిలబడుతుంది షేప్ అనేది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది మీతో షేర్ చేస్తాను. Thank you for watching.